హాయ్ అండి, welcome back to our YouTube channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? అందరికీ happy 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 new year అండి. మీకు ఈ రెండు వేల ఇరవై నాలుగు అంతా సాడ్ సాడ్ సాడ్గా జరిగింది నాకైతే. మీ అందరికీ బాగా జరిగిందో లేదో నాకైతే తెలియదు, కానీ ఇరవై ఐదు మాత్రం మీ అందరి లైఫ్ చాలా బ్రైట్గా, షైన్ అండ్ బ్రైట్గా ఉండాలి. మీరు అనుకున్నవన్నీ సక్సెస్ఫుల్గా నెరవేరాలని అనుకుంటున్నాను. నాకు కూడా అలానే అనుకోండి ప్లీజ్. అడుక్కుంటున్నాను చూడండి విషెస్ని కూడా. ఎందుకంటే నేను ఇలా ఎందుకంటున్నానంటే ఇరవై నాలుగులో అన్నీ సాడ్ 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 మూమెంట్స్ అయితే ఫేస్ చేశానండి. మళ్ళీ అసలు రాకూడదు ఇట్లాంటి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ లాంటివి. ఏడ్చిన రోజులు ఉన్నాయి. నేను ప్రతి ఇయర్ అనుకునేదాన్ని కళ్ళు మూసి కళ్ళు తెరిచే లోపల సంవత్సరం అయిపోతుంది ఏంటి అనుకునేదాన్ని. కానీ ఈ సం ఈ ఇయర్ ఎప్పుడెప్పుడు అయిపోద్దా అని వెయిట్ చేశాను. అంత వర్స్ట్గా ఉంది నాకైతే. అన్నీ కొన్ని అట్లా జరిగిపోయినాయి అన్నమాట. ఎలా ఎప్పుడు ఫేస్ చేయని ప్రాబ్లమ్స్ కూడా ఈ ఇయర్ ఫేస్ చేశాను. గట్టెక్కుతున్నా అనుకున్నవి ఏవి చేయలేకపోయాను, ఏది కలిసి రాలేదు. అంటే యూట్యూబ్ అని కాదు, బయట పనులు కూడా ఎయ్యి అనుకున్నవి జరగలేదు. మా వారికి కూడా అంతా ఇదిగా ఉంది. కానీ ట్వంటీ ఫైవ్ అలా ఉండకూడదు, కొంచెం ఒక స్టెప్ అన్నా ముందుకు వేయగలగాలి నేను లైఫ్లో అనేది నేను కోరుకుంటున్నాను. మీకు కూడా అలానే జరగాలి. ఇంకో విషయం ఏంటంటే ఇవన్నీ సోది ఎందుకు కానీ ఫస్ట్ మీ అందరికీ నేను చెప్పాలనుకుంటున్నాను happy new year. మీరు చిన్నప్పటి నుంచి ఎలా జరుపుకునే వాళ్ళే happy new year. నేనైతే బాగా జరుపుకునేదాన్ని. ఎందుకంటే బాగా జరుపుకోకుండా ఉండడానికి అసలు ఛాన్సులు ఉండే కాదు. మనం అన్నమాట కొంచెం గోల బ్యాచ్ ఇంట్లో, చిన్న మా అన్న, మా అక్క, తర్వాత నేను అనమాట, ముగ్గురుమి. నేను వచ్చేసి చిన్నపిల్లని కాబట్టి అసలు ఎవరు అనే ఛాన్స్ ఉండదు. ఒకవేళ అన్నా కూడా అసలు మా నాన్న ఊరుకోడు, మా అమ్మ చెప్పిన మాట వినను, బొండిదాన్ని, గొడవ, రౌడీ బ్యాచ్ అనమాట. new year వస్తుంది అనుకోగానే ఒక ట్వంటీ డేస్ బిఫోర్ నుంచే డబ్బులు దాచిపెట్టుకుంటాం అనమాట. స్కూల్ చుట్టూ అట్లా గ్రీటింగ్ గ్రీటింగ్ కార్డ్స్ స్టాండ్లు పెట్టి అమ్మేవారు షాపుల్లో, చిల్లర కొట్టులో. ఆ రోజుకు రెండు మూడు కొనుక్కొని బ్యాగుల్లో దాచిపెట్టుకునే వాళ్ళం అనమాట. ఒక పక్కన వాళ్ళకంటే ఈరోజు వాళ్ళకంటే మంచి గ్రీటింగ్ ముందే వెళ్ళి ఎత్తుక్కొని మంచి గ్రీటింగ్ కొనుక్కోవాలని. new year వచ్చిందంటే చాలు మా నాన్న చీల్చి చెండాడేదాన్ని. మాకు యాపిల్స్ చాలా తక్కువ అనమాట. మా నాన్న ఎక్కువ అరటికాయలు, జాంకాయలు ఈ రెండే ఎక్కువ తెచ్చేవాడు. యాపిల్స్ మాత్రం న్యూ ఇయర్కి కంపల్సరీ యాపిల్స్ తెస్తాడనమాట, టీచర్స్కి ఫ్రెండ్స్కి పట్టుకోవడానికి. మా అక్కకి నేను ఇద్దరం ఆస్తి పంపకాలలాగా యాపిల్స్ పంపకాలు జరుపుకొని కవర్ల నిండా గ్రీటింగ్ కార్డ్స్, యాపిల్స్ అన్నీ పెట్టుకొని వెళ్ళేవాళ్ళం అనమాట. ఫస్ట్ ఒక ఐదు ఆరుగురు ఫ్రెండ్స్, బెస్ట్ ఫ్రెండ్స్కి ఇచ్చుకొని ఇంకా టీచర్ ఊరు మొత్తం తిరిగేవాళ్ళం సంచి పట్టుకొని. టీచర్లు, క్లాస్ టీచర్స్ ఏ ఊర్లో ఉంటారు, ఏ మూల ఉన్నా కూడా సైకిల్ వేసుకొని ఆ మూలకి వెళ్ళి వాళ్ళకి ఇచ్చి విష్ చేసుకొని వచ్చేవాళ్ళం అనమాట.
భలే ఉండేది. ఇంకో విషయం చెప్పాలండి, కొత్త బట్టలు new year వచ్చిందంటే కొత్త బట్టలు కంపల్సరీ ఉండాలన్నమాట. మా డాబమ్మ new year కి పుట్టినరోజుకి మాత్రం కంపల్సరీ కొత్త డ్రెస్ ఉండాలని అంటదన్నమాట. ఇంకా మాకు అదే అలవాటు అయిపోయింది. సంవత్సరం మొత్తం మీద ఒక రెండు జతలు మాత్రం కంపల్సరీ కొనుక్కోవడానికి ఫిక్స్ అయిపోతాం. అప్పుడేముంది, ఇప్పట్లాగా ఎప్పుడు కావాలంటే అప్పుడు బట్టలు కొనుక్కునే వాళ్ళం కాదు కదా, ఫిక్స్డ్ గా ఇప్పుడు ఇప్పుడే కొనాలి అని ఉంటాయి కదా. అందుకని new year వస్తుంటే డ్రెస్ కోసం కూడా వెయిట్ చేసేవాళ్ళం నేను మా అక్క. ఇంకా అంతకుముందు అలా జరిగేది. ఆ తర్వాత కొన్నాళ్ళ తర్వాత ఇంకా new year అంటే నైట్ ముగ్గులండి. పన్నెండింటి దాకా ఖచ్చితంగా ముగ్గులు వేసుకుంటాం. ఆ ముగ్గులన్నీ ఎవరి ముగ్గు బాగుందా అని గల్లీ మొత్తం చూసి వస్తాం అనమాట. మా ఇంటి ఎదురు ఉషా వాళ్ళు కానీ, మేము మా ఇంటి పక్కన ఆంటీ వాళ్ళు వాళ్ళందరం కలిసి గల్లీలో ఎవరి ముగ్గులు బాగున్నాయా రెండు మూడు గల్లీలు కూడా తిరిగే వాళ్ళం. ఎవరి ముగ్గు బాగుంది, ఎవరు పెద్దదేశారు, మంది బాగుందా వాళ్ళది బాగుందా అని. ఆ ముగ్గు పోకుండా దాన్ని కాపలా కాసుకోవడం, చుట్టూ రాళ్ళు పెట్టడం, అలాంటి పనులు చేసేవాళ్ళం. ఇంకా పన్నెండింటి తర్వాత అందరు విషెస్ చేసుకొని, మా అక్క మా అక్కకి ఫోన్లు చేసుకొని, అంటే అప్పుడు నాకు పెళ్లి కాకముందు మా అక్కకి ఒక్కదానికి ఫోన్ చేసేదాన్ని, మా పిన్ని వాళ్ళు వాళ్ళందరూ ఫోన్లు చేసేవాళ్ళు, మా పెద్దమ్మకి అందరికి విషెస్ చేసుకునేవాళ్ళం. ఆ తర్వాత ఇంకా కొన్నాళ్ళ తర్వాత నాకు పెళ్ళి అయిపోయింది. ఇంక ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ కూడా అంతే, అత్తయ్య వాళ్ళ ఇంటి ముందు ముగ్గు పెద్ద ముగ్గు వేసుకోవడం, గల్లీలో అందరు విష్ చేసుకోవడం, ఆ ఇంట్లో వాళ్ళని చేసుకోవడం. నాకేమో మా చే మా అక్క వాళ్ళు, మా నాన్న మా నాన్న కంపల్సరీ ఫోన్ చేసి విష్ చేస్తాడు, ఆ మా అక్క చేస్తది, ఇంకా మా కజిన్స్ చేస్తారు, మా కజిన్స్ మా కజిన్ సిస్టర్స్ చేస్తారు, మా వారు, నేను యాజ్ యూజువల్. అంటే ఇప్పుడు కేకులు కట్ చేసుకొని సెలబ్రేట్స్ పెద్ద పెద్ద సెలబ్రేషన్స్ చేసుకోం కానీ విష్ చేసుకొని స్వీట్స్ అయితే తింటామండి, ఒక లడ్డు కానీ ఏదో ఒక స్వీట్. అమ్మ కూడా అంతే, మా అమ్మ ప్రతి ఇయర్ స్వీట్స్ అయితే కంపల్సరీ తెస్తది. ఇంటి దగ్గర స్వీట్స్ తెచ్చి పంచుకొని తినేసి new year సెలబ్రేషన్స్ అయితే చిన్న చిన్నగా చేసుకునే వాళ్ళం. పెద్ద పెద్దగా కేకులు కట్ చేసుకొని షార్ట్స్ వెలిగించి అలాంటివి ముగ్గులు, స్వీట్ కామన్. ఇంకా తెల్లారితే చికెన్, అది ఎవరికైనా ఉన్నదే కదా బిర్యానీ అంటే. ఆ టైంలో దమ్ములు బొమ్ములు ఏమున్నాయి చెప్పండి, చికెన్ కూర, వైట్ రైస్. చికెన్ కర్రీ సరిగ్గా ఉండాలంటే వైట్ రైసే బాగుండిద్దండి. వైట్ రైస్లో చికెన్ కర్రీ సూపర్ ఉంటది. ఒక గార, చికెన్ కర్రీ, వైట్ రైస్, గోంగూర, అసలు కాంబినేషన్ తెలిసిన వాడు బిర్యానీ జోలికి వెళ్ళడు. అంటే బిర్యానీ టేస్ట్ బిర్యానీ ఇదే కాదని నేను అన్ను, అద్భుతంగా ఉండిద్ది అనమాట. ఆ టేస్ట్ వర్ణాతీతం, అంత బాగుండిద్ది సరిగ్గా వండుకొని తింటే స్పైసీగా. ఆ ఈవినింగ్ టైంలో చపాతీలు, కోడి పులుసు, గారెలు, కోడి పులుసు అలాంటివి. ఇంకా నా న్యూ ఇయర్స్ అయితే ఇలా సెలబ్రేట్ చేసుకుంటా రకరకాలుగా. నా ఏజ్ చిన్నప్పుడేమో గ్రీటింగ్స్ పంచేదాన్ని, కొంచెం పెద్ద అయిన తర్వాత ముగ్గులు, మా గల్లీ అంతా చూసుకోవడం మా ఫ్రెండ్స్తో, మా అమ్మ మా నాన్నతో, తర్వాత మా వారితో, ఇంకా మిగతా వాళ్ళందరూ ఫోన్లో సెలబ్రేట్ చేసుకునేదాన్ని. ఈ ఇయర్ ఇంకా పిల్లలు పుట్టిన తర్వాత పిల్లలు, మా ఆయన, ఇంకా అంతే. ఇంకా మిగతా వాళ్ళు మా డాడీ మాత్రం కంపల్సరీ ట్వెల్వ్ అవ్వగానే మా అక్కకి, నాకు, మా అన్నకి అందరికి ఫోన్లు చేసి విష్ చేయడం మాత్రం అసలు మర్చిపోడు. మా డాడీ అంటే నా దృష్టిలో సూపర్ హీరో అంతే.
ఇంకా కష్టపడుతూనే ఉంటాడు, ఇంకా ఇప్పుడు కష్టపడుతున్నాడు, ఇంకా కష్టపడుతూనే ఉంటాడు. ఆయన లైఫ్ అంతే కష్ట. కొంతమంది ఎందుకు పుడతారో కానీ వాళ్ళ జీవితం అంతా కష్టం కష్టం కష్టమే. చిన్నప్పుడు వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న కోసం, తర్వాత మా అమ్మ కోసం, తర్వాత మా కోసం, ఇప్పుడు మా పిల్లల కోసం. ఆయన లైఫ్లో సుఖమే లేదు. మా అమ్మ కూడా అంతే పాపం, మా అమ్మకు కూడా సుఖం లేదు. ఏం చేస్తాం చెప్పండి, ఏం చేయలేం కదా, చూస్తూ ఉండడం తప్పనిచ్చి. ఇంకా ఈ సోదంతా నా ఫ్యామిలీ సోది ఎందుకు కానీ మీ అందరికీ happy new year అండి. ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ బాగా సెలబ్రేట్ చేసుకోండి. ఈ వీడియో అయితే ఇంతే, ఉంటాను, టాటా బై బై. నా వీడియోస్ మాత్రం కొంచెం చూడండి, ఎందుకంటే ఫార్టీ ఫిఫ్టీ వ్యూసే వస్తున్నాయి. కానీ నా సబ్స్క్రైబర్స్ అందరూ అందరు హ్యాపీగా ఉండాలి వాళ్ళ ఫ్యామిలీస్తో అని నా ఒపీనియన్. ఎందుకంటే చూసే కొంతమంది కూడా బాగా మంచిగా రియాక్ట్ అవుతున్నారు, నీ వీడియోస్ బాగుంటున్నాయి, కామెడీ బాగుంటుంది, నీ రీల్స్ బాగుంటున్నాయి, నీ వీడియోస్ బాగుంటున్నాయి అని చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఈ ఛానల్ కొంచెం గ్రోత్ అవ్వాలంటే ఇంకా కష్టపడాలేమో, చాలా కష్టపడాలేమో. ఎందుకంటే నేను ఇంకా సముద్రం ఒడ్డునే ఉన్నానండి, సముద్రం మధ్య దాకా కూడా వెళ్ళలేదు, ఈదలేదు, ఈదుతున్నా ఉన్నా కానీ మధ్య దాకా కూడా చేరలేకపోయాను అనమాట. ఇంకా స్టార్టింగ్ పాయింట్లోనే ఉన్నా, ఎప్పుడు ఈ ఒడ్డు నుంచి ఆ ఒడ్డుకి వెళ్తానో తెలియట్లేదు. వెళ్ళాలి, చూడాలి. ఇది ఒక ఆప్షనలే, ఎందుకంటే ఒక టైం పాస్ టైప్లో పెట్టుకున్నాను. ఇదే నా లైఫ్ గోల్ అయితే కాదు, కొన్ని ఆలోచనలు ఉన్నాయి. ఇదైతే ఇది ఒక టై ఒక ఇది పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే చిన్న చిన్న కోరికలు ఆశలు ఉంటాయి కదా, అలాంటి వాటిలో ఇది ఒక కోరిక అనమాట, యూట్యూబ్ స్టార్ట్ చేయాలనేది. సోషల్ మీడియాలో నాకు దేంట్లో అకౌంట్ లేదండి, ఇన్స్టా కానీ ఫేస్బుక్ కానీ అసలు పరిచయం కూడా లేదు, యూట్యూబే ఫస్ట్. అవి కూడా ఫ్యూచర్లో స్టార్ట్ చేద్దామా, వాటి జోలికి ఎందుకు వెళ్ళడంలే అని చెప్పి లైట్ తీసుకుందామా అని ఆలోచిస్తున్నాను. చూడాలి ఎలా ఉంటుందో. మనం అనుకున్నవన్నీ జరిగితే మనం దేవుళ్ళం అయిపోతాం కదా, అనుకున్నవన్నీ జరగవు, జరిగితే బాగుంటాయి. ఇంకా మీ లైఫ్లో ఎలా ఉండిద్దో ప్లీజ్ కామెంట్ చేయండి. ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ మాత్రం మీ లైఫ్లో బెస్ట్ ఇయర్ అవ్వాలని, మీరు అనుకున్నవన్నీ జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంతటితో ఈ వీడియో అంతే. నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అనేది మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Tata, bye bye, see you.